వర్షాకాలంలో మునగాకు ఎక్కువగా దొరుకుతుంది కాబట్టి కాడలు ఏమీ లేకుండా ఇలా ఆకుల్ని మాత్రమే తీసుకొని గుడ్డ మీద పరుచుకొని ఇంట్లోనే 2 రోజులు ఆరబెట్టుకోవాలి. మూడవ రోజు ఒక్కరోజు ఎండలో ఎండబెట్టుకుంటే చాలండి, మునగాకు ఇలా గలగలలాడుతూ ఎండిపోతుంది. ఆకుకూరల్లో రారాజు ఎవరు అంటే ఈ మునగాకేనండి. ఇలా ఎండబెట్టుకున్న మునగాకుని మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పొడిలాగా చేసుకోవాలి. మునగాకు మన ఆరోగ్యానికి ఎంత మేలు చేస్తుందో అందరికీ తెలిసిన విషయమే. ముఖ్యంగా డయాబెటీస్ ఉన్న వాళ్ళకి ఈ మునగాకు పొడి చాలా బాగా ఉపయోగపడుతుంది. ప్రతిరోజు గ్లాస్లో అర స్పూను మునగాకు పొడి వేసి గోరువెచ్చని నీళ్లు పోసి తేనె కలుపుకొని ఉదయం లేదా సాయంత్రం వేళలో గ్రీన్ టీ లాగా తాగొచ్చు. ఇదే పద్ధతిలో వెజిటబుల్ జ్యూసెస్లో కూడా మునగాకు పొడి కలుపుకొని తాగొచ్చు. నేను ఈరోజు సొరకాయ, పుదీనా, కొత్తిమీర కలిపి జ్యూస్ చేశానండి. ఇదే జ్యూస్లో మునగాకు పొడి, నిమ్మరసం, తేనె కలుపుకొని తాగితే చాలా బాగుంటుంది. అలాగే గోధుమ పిండిలో ఈ మునగాకు పొడి వేసుకొని చపాతీ ముద్దలాగా కలుపుకొని ప్రతిరోజు 2 రోటీలు తిన్నా కూడా చాలా మంచిదండి. ఇంత ఆరోగ్యకరమైన మునగాకుని పిల్లలు పెద్దలు అని తేడా లేకుండా తినచ్చండి. మనకి సీజన్ లేనప్పుడు కూడా ఇలా ఎండపెట్టుకున్న మునగాకుని పప్పులో వేసుకొని వండుకోవచ్చు. ఎండపెట్టుకున్న మునగాకు మనకి సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి. వజ్రం లాంటి మునగాకుని మీరు కూడా దాచుకొని ఇంట్లో వాళ్ళ ఆరోగ్యాన్ని మెరుగుపరచండి.